Hey guys, welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మాత్రం సూపర్గా ఉన్నాను. ఈరోజు లేడీస్ అందరికీ, లేడీస్కి అంటే జెంట్స్కి కూడా ఉపయోగపడే ఒక వీడియోతో మేము ముందుకు వచ్చాను. అదేంటంటే, ఒకటి నేను the long హారం ఉంటుంది కదండి, అది నేను చూశాను, ఆర్డర్ చేశాను meesho నుంచి. చాలా బాగా వచ్చిందండి, మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ. ఎలాగో వచ్చేది ఇప్పుడు శ్రావణ మాసం, పూజలు ఉంటాయి, వ్రతాలు ఉంటాయి, అదేవిధంగా రాఖీ పండుగ వస్తుంది. రాఖీ పండుగ టైంలో ఎవరికైనా సిస్టర్స్కి గిఫ్ట్ చేయాలన్నా కూడా ఇంతకంటే తక్కువ బడ్జెట్లో మనకి దొరకనే దొరకదు. ఇది కేవలం వన్ థర్టీ రూపీసే. నేను మీకు ముందే రేట్ చెప్పాను. ఐటెం కూడా అలా నేను ఎలా చూసానో అలానే వచ్చింది. సో నాకైతే చాలా బాగా నచ్చిందండి. ప్లాస్టిక్ టైపే ఉన్నాయి పూసలు. మనము క్వాలిటీ అంటే పిండి కొద్ది రొట్టె అంటాం కదా, అదేవిధంగా మనము ప్లాస్టిక్ టైపే ఉన్నాయి, కానీ నీట్ ఫినిషింగ్ ఉందన్నమాట. మనకి ప్లాస్టికా ఏంటిది అనేది దూరం నుంచి చూసినప్పుడు కనిపించదు కదండి. సో నాకైతే చాలా బాగా నచ్చింది. లాకెట్ కూడా చాలా బాగా వచ్చిందండి. నాకు మెయిన్గా నచ్చింది ఏంటంటే ఈ జుమ్కీస్. ఈ వీటిని అయితే మనము డ్రెస్సెస్ మీదకి వేసుకోవచ్చు, అదేవిధంగా లంగా ఓని శారీస్ దేని మీదకైనా వేసుకోవచ్చు. మనకి జుమ్కీస్కి పెట్టుకోవడానికి అవి ఇచ్చారు, ఇది ప్లాస్టిక్వి. అదేవిధంగా చూడండి, లాకెట్ కూడా చాలా బాగుందండి. నాకైతే నీట్ ఫినిషింగ్ అనిపించింది. వన్ థర్టీ రూపీస్కి ఇవాళ రేపు ఏమొస్తుంది చెప్పండి, అందుకనే నాకు చాలా బాగా నచ్చింది. సో ఎవరైనా మనకి ఇప్పుడు పూజలు వ్రతాలు ఎలాగో వస్తున్నాయి కాబట్టి, ఈ మధ్యకాలంలో ఇలాంటివి ట్రెండ్ అవుతున్నాయి కాబట్టి హ్యాపీగా తీసుకోవచ్చు. ప్లెయిన్ శారీస్ మీదకి, లంగా ఓనీస్ మీదకి అయితే చాలా బాగుంటుంది. అదేవిధంగా చెప్పాను కదా, మీ సిస్టర్స్కి బడ్జెట్లోనే గిఫ్ట్స్ ఇవ్వాలన్నా కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. సిస్టర్స్కే కాదు ఎవరికైనా గిఫ్ట్ చేయొచ్చు అనమాట. ఇంత తక్కువలో ఏమొస్తుంది చెప్పండి. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. తక్కువలో ఉండాలి, కొంచెం మంచిగా గ్రాండ్గా కనిపించాలి అని అంటే తీసుకోవచ్చు. మనం బయటికి వెళ్ళినప్పుడు మామూలుగా ఏదైనా చిన్న చైన్ చూస్తేనే హండ్రెడ్ రూపీస్ పైన ఉంటుంది. సో ఇది వన్ థర్టీ రూపీస్కి వర్త్ అనే చెప్పొచ్చు. నేనైతే meeshoలో తీసుకున్నాను. మీరు కూడా తీసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి, నేనైతే లింక్ షేర్ చేస్తాను. అదేవిధంగా మన ఛానల్లో అయితే ఖచ్చితంగా నేను ఇలాంటి షాపింగ్ డీటెయిల్స్తో పాటు బ్యూటీ, హెల్త్ రిలేటెడ్ స్టోరీస్ అంటే వీడియోస్ కూడా పెడతాను. అవన్నీ మిస్ కాకుండా చూడాలంటే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నాకైతే ఇది పిచ్చి పిచ్చిగా నచ్చిందండి. నాకు ఫినిషింగ్ బాగా నచ్చింది. నేను చూసినప్పుడు ఇలానే వస్తుందా లేదా, వన్ థర్టీ రూపీసే కదా అలా వస్తుందా లేదా అని అనుకున్నాను. కానీ వన్ థర్టీ రూపీస్కి ఇది న్యాయం చేసిందని చెప్పొచ్చండి. అంటే అంత బాగా వచ్చింది, వన్ థర్టీ రూపీస్ కంటే ఎక్కువ ఉన్నట్టుగా అనిపించింది. మంచి హ్యాపీగా తీసుకోవచ్చు. ఇది హాఫ్ శారీస్ మీదకి, శారీస్ మీదకి బాగుంటాయి. కమ్మలు అయితే డ్రెస్సెస్ మీదకి కూడా బాగుంటాయి. మంచి మోడల్లో ఉన్నాయి, మంచి డిజైన్లో ఉన్నాయన్నమాట. సో ఇది అన్నమాట ఈరోజు వీడియో. మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Love you all.